ఇరాన్ ఇక్కడ చాలా క్లియర్గా చెప్పింది, ఇరాన్లో ఉన్నటువంటి పౌరులకు కానీ ఆస్తికి కానీ ఏమని మాత్రం ఇబ్బంది కలిగించినట్లయితే కనుక మేము తిరిగి రిటాలియేషన్ చేస్తామని చెప్పి. అది ఏమని మాత్రం పట్టించుకోకుండా మీరు ఇక్కడ ఏదైతే వీడియో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి షాబాజ్ అంటారు ఈ ప్రాంతం పేరు. అంతేకాకుండా సిరాజ్ అనేటువంటి మరొక ప్రాంతం మీద కూడా దాడి చేశారు. ఇరాన్ ఏకంగా తన అమ్ముల పొదలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం ఖైబర్ మిజైల్ని ఇక్కడ ప్రయోగించింది. అసలు దీని యొక్క స్పెషాలిటీ ఏమిటో తెలుసా? ఏకంగా గాలి కంటే పది పదకొండు రెట్లు ఎక్కువగా ప్రయాణం చేయగలదట. అటువంటి మిజైల్ని ఏకంగా ఇజ్రాయెల్ పైన ఉపయోగించింది. ఇప్పుడు దాని పర్యవసానం ఎలా ఉంటుందో ఈ వీడియో అయితే చూడండి. ఇది ఎక్కడో కాదు, ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి దృశ్యమే. అంటే ఎంత భయంకరంగా ఉన్నాయో ఇరాన్ దగ్గర ఉన్నటువంటి మిజైల్స్. మరోవైపు ఇజ్రాయెల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి ఏకంగా పాలస్తీనా పౌరులకి క్షమాపణే చెబుతూ ఉన్నారు. ఇప్పటికైనా కానీ ఈ యుద్ధం అన్నది ఆగిపోతే మంచిది. ఇక మీదట పాలస్తీనా వాళ్ళకు పాలస్తీనా, ఇజ్రాయెల్ వాళ్ళకు ఇజ్రాయెల్, ఇలా ఇద్దరం కలిసి సంతోషంగా గడుపుదామని చెప్పి ఇప్పుడు ఏకంగా స్వారినే చెబుతున్నారు పాలస్తీనా ప్రజలకి. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కలిసి ఉండి మంచిగా ఉండాలని చెప్పి మనమైతే ఆశిద్దాం.